Hello అండి, నేను Gautami. Welcome back to our channel. ఈరోజు చాలామంది ఫేవరెట్ ఆవకాయ రెసిపీ అయితే షేర్ చేయబోతున్నాను. కానీ మామిడికాయతో కాదండి, పెద్ద మిర్చి ఉంటుంది కదండి, బజ్జీ పచ్చిమిర్చి, దాంతో ఆవకాయ రెసిపీ షేర్ చేయబోతున్నాను. సో దీనికోసం నేను ఫస్ట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ బజ్జీ పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. సో దీన్నే బెంగళూరు మిర్చి అని కూడా అంటారు. ఇప్పుడు దీన్ని చక్కగా వాష్ చేసేసుకోవాలి. నేను వాష్ చేసేసి కొంచెం సేపు ఎండలో పెట్టాను అనమాట, అంటే తడిపోవాలని చెప్పి. ఒక క్లాత్ మీద వేసుకున్నాం అనుకోండి, తడి లేకుండా చక్కగా ఆరిపోతాయి ఎండకి. ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి. సో సన్లైట్కి పెట్టామనుకోండి మంచిగా ఆరుతాయి. ఇంకా ఒక పొడి క్లాత్ తీసుకొని ఎక్కడా తడి లేకుండా తుడుచుకోవాలి. తడి ఉంటే మాత్రం ఆవకాయ నిల్వ ఉండదు. సో జాగ్రత్తగా తుడుచుకొని పెట్టుకోవాలి. ఈ మిర్చితో ఆవకాయ అప్పటికప్పుడు పెట్టుకొని ఇన్స్టెంట్గా తినొచ్చు అనమాట. కానీ ఒక టూ డేస్ ఊరింది అనుకోండి ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు నేను తడి లేకుండా క్లాత్తో తుడిచిన తర్వాత దీన్ని చక్కగా ఇలా టూ పీసెస్ కింద కట్ చేసుకొని మధ్యలో గింజలన్నీ తీసేసాను అనమాట. సో గింజలు తీసేస్తే కొంచెం కారం తగ్గుతుంది. మీరు కావాలంటే మిర్చి బలంగా ఉంచేసుకోవచ్చు, కానీ పెద్దదైపోతుంది సైజ్ కదండి, కొంచెం చిన్నవైతే బాగుంటాయి అలా తినడానికి. నేను అందుకే టూ పీసెస్ కింద కట్ చేశాను. ఇంకా తర్వాత అందులో గింజలు తీసేసి ఇలా గుత్తిలాగా కట్ చేసాను అన్నమాట. సో గింజలు తీసామంటే కొంచెం కారం తగ్గుతుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను. సో అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు ఆవకాయని, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. మీరు ఎవరైనా ట్రై చేయొచ్చండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంటే ఇది సింపుల్ అండ్ ఇన్స్టెంట్ రెసిపీ కాబట్టి చాలామందికి యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఫస్ట్ అయితే ఇప్పుడు ఆవాలు తీసుకుంటున్నాను. క్వాంటిటీ ఎలా తీసుకోవాలంటే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బజ్జీ పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, దీనికోసం ఆవాలు ఒక two to three tablespoons ఆవాలు తీసుకుంటున్నాను. ఆవాలు త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే మెంతులు ఒక్క టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇంకా రెండు కలిపి ఫ్రై చేసేస్తున్నాను. జస్ట్ రోస్ట్ అండి, ఆయిల్ వేయకుండా రోస్ట్ చేస్తున్నాను. ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది, ఎంత బాగుంటుందంటే అరోమా. ఇంకా ఇవి ఫ్రై చేసుకున్నప్పుడు జాగ్రత్తగా మనం దగ్గరుండే చూసుకోవాలి, ఎందుకంటే వెంటనే మాడిపోతాయి ఇవి. ఇలా ఒక two to three minutes fry చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇంకా ఇవి చల్లారే లోపల మిగతా ప్రాసెస్ చూద్దాము. ఈ కట్ చేసుకున్న మిర్చిని మళ్ళీ ఒక్కసారి పొడి క్లాత్తో తుడిచాను, తడి లేకుండా. నిమ్మరసం కూడా ఆల్రెడీ తీసి పెట్టేశాను. సో ఎండలో పెట్టేశానండి. మూడు పెద్ద కాయలు నిమ్మరసం తీసామన్నమాట. నిమ్మరసం అయితే కంపల్సరీ ఎండలో పెట్టుకోవాలి. సో వన్ డే ఉంచేసినా పర్వాలేదు. అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు లేకుండా తీసి పెట్టేశాను. కొన్ని మాత్రమే యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు ఇవి. ఇంకా మీకు కావాలంటే ఎక్కువ వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఆవాలు అండ్ మెంతులు చల్లారిపోయినాయి కదా, గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. సో రెగ్యులర్గా చేసుకునే ఆవకాయకి చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీ అయిపోయినాయి కాబట్టి ఆవకాయ కలిపేసుకోవచ్చు. ముందు దీనికి కావాల్సిన సాల్ట్ తీసుకుంటున్నానండి నేను. కళ్ళుప్పుని ఇలా ఫైన్ పౌడర్ కింద చేసేసి నేను ఇందులో వేస్తున్నమాట. సో కళ్ళుప్పు వేసుకుంటేనే బాగుంటుంది taste. Two and half tablespoon salt వేస్తున్నాను. ఇప్పుడు కారం, కారం ఎలా అంటే కారం అయితే సాల్ట్కి డబుల్ అండి, అంటే సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. ఈ కప్పుతో అయితే ఒక కప్ మెజర్మెంట్, సాల్ట్ అయితే హాఫ్ కప్ మెజర్మెంట్, మెంతులు అండ్ ఆవాల పిండి ఒక కప్ అనమాట. ఈ మెజర్మెంట్తో చూసుకుంటే టేబుల్ స్పూన్స్ లెక్క అయితే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు మెంతిపిండి వచ్చింది. ఇంకా వెల్లుల్లి రబ్బలు కొన్ని వేసాను. మూడు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాను అని చెప్పాను కదండి నిమ్మరసం, ఇంకా అదైతే హాఫ్ కప్ వస్తుంది, అది కూడా వేసేస్తున్నాను. ఎండలో పెట్టుకొని వేసుకోవాలి కంపల్సరీ. ఆవకాయకి మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తారో అది వేసుకోవచ్చు. చాలామంది ఎక్కువ వేరుశనగ నూనె వేస్తూ ఉంటారు కదా, సో అదైతే టేస్ట్ ఉంటుందని చెప్పి ఎక్కువ ఆవకాయకి ఆ నూనె వాడుతూ ఉంటాము. అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసాం కదా, ఇప్పుడు ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత బాగుందంటే అరోమా అసలు చాలా చాలా బాగుంది. ఒక టూ డేస్ ఊరనిచ్చి ఆ తర్వాత తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేయబోతున్నాను నేను. బయట పెట్టుకోవచ్చండి, కానీ తడి లేకుండా ఉంటేనే బయట నిల్వ ఉంటుంది.
ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇది గ్లాస్ జార్లో స్టోర్ చేశాను కదా, ఒక two days or two to three days ఊరబెట్టిన తర్వాత తింటే సూపర్ ఉంటుంది. అండ్ దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి తడి తగలకుండా చూసుకోవాలి. తడి తగలకుండా ఉంటే పచ్చడి నిల్వ ఉంటుంది. అండ్ గ్లాస్ జార్లో స్టోర్ చేశాను కాబట్టి పర్వాలేదు. లేదు అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. సో సింపుల్ రెసిపీ, చాలా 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 బాగుంటుంది. ఇందులో నిమ్మరసం అయితే ఖచ్చితంగా ఎండలో పెట్టి వేయాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. Two to three tablespoon వరకే వేసాను. మీరు ఇంకా నిమ్మరసం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట.
ఆవకాయ వేడి వేడి అన్నంలో వేసుకొని తినడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు.
ఉంటుంది కదా, ఇందులో వేడి వేడి అన్నం వేసుకొని తింటే అబ్బబ్బబ్బా సూపర్ ఉంటుంది. ఈ లాస్ట్లో మిగిలిన దానికి రుచి ఎక్కువ ఉంటుంది అనుకుంటా.
So this is today's video.
So ఈరోజు వీడియో చూసేశారు కదా, మరో మంచి రెసిపీతో ఆర్ మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Until then bye bye. Please do like, share and subscribe our channel.